Welcome to Pura Local news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడం ద్వారా ఆటో కార్మికులు వీధిన పట్టారని, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినట్టు తమ ఆటోలను కూడా ప్రభుత్వంలో విలీనం చేసుకుని తమకు ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక ఆర్టీఓకు వినతి పత్రం అందజేశారు. హుజూరాబాద్లో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆటోలతో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇన్సూరెన్స్ ధరలు పెంచి అన్యాయం చేశారంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానైనా తమకు న్యాయం జరుగుతుందని భావిస్తే మహాలక్ష్మి పథకంతో తాము వీధిన పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము మహిళల కోసం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకంకు వ్యతిరేకం కాదని, కానీ వీధిన పడ్డ తమకు జీవనోపాధి కల్పించాలని, తమ ఆటోలను కూడా ప్రభుత్వంలో విలీనం చేసుకుని తమకు ఉద్యోగం కల్పించాలని, లేకపోతే ప్రతి నెల 15,000 పెన్షన్ ఇవ్వాలని కోరుతూ స్థానిక ఆర్టీఓకు వినతి పత్రాన్ని అందజేశారు.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ సమస్యలు వెంటనే, ఐక్యత, ఆటో డ్రైవర్ సమస్యలు వెంటనే.
ఆటో యూనియన్ డ్రైవర్లు అందరం కలిసి ర్యాలీగా తీసి ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల 9 సంవత్సరాలు పరిపాలించారు. మాకు వాళ్ళు చేసిన దానిలో ఒకటే, 450 రూపాయలు సంవత్సరానికి ట్యాక్స్ ఉంటుంది. ఆ ట్యాక్సీ మాఫ్ చేసి 3,600 500 రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది బండికి. ఈ 3,000 ట్యాక్స్ మాఫ్ చేసి 3,500 ఉన్న ఇన్సూరెన్స్కు 9,500కు పెంచడం జరిగింది. ఈ 500 ఎక్కడ, ఈ 9,500 ఎక్కడ, అందులో మాకు మోసం జరిగింది. సరే, ఈ ప్రభుత్వం ఏదో 9 సంవత్సరాలు కాలయాపన చేసుకుంటా ఆటో కార్మికులకు ఎలాంటి వసతులు కల్పించలేదు. కనీసం రుణమాఫీ చేసి మన ఆటో డ్రైవర్లకు మన సబ్సిడీ ఆటోలు ఇప్పిస్తామని చెప్పారు, అది చెప్పిన మా లోన్లు అన్నారు. ఎలాంటి లోన్లు మాకు ఇప్పటి వరకు చెందలేదు. డబ్బు బెడ్రూమ్ అన్నారు, అందులో కూడా మాకు ఎలాంటి అవకాశాలు ఇవ్వలేదు. బస్సు ఇవ్వాల్సింది, ఎందుకంటే ఆడవాళ్ళకు మీరు ఖచ్చితంగా ఒక మంచి పథకం అది, మేము దానికి వ్యతిరేకిస్తలేము. కాకపోతే మాకు జీవనోపాధి కోల్పోయింది కాబట్టి మాకు జీవనోపాధి కింద మనకు ఏదైనా దారి చూపిస్తారా, లేకపోతే మాకు ఏమైనా పింఛన్ లేక 15 నెలకు 15,000 రూపాయలు ఏదైనా ఇస్తారా? మీరు ఏదో ఒకటి మాకు చేస్తే మేము ఎలాంటి కార్యక్రమాలు చేయము. మీకు లేకపోతే మేము ఆర్టీసీగా విలీనం చేసుకున్నారు, మా ఆటోలను కూడా విలీనం చేసుకోండి. మాకు ఏదో చిన్నపాటి ఉద్యోగం ఇప్పించినా కూడా మీకు రుణపడి ఉంటాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.